కూటమి నెగ్గిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చి ఉన్నామో ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం సాధించేందుకు అనేక ప్రక్షాళన కార్యక్రమాలు చేయడం జరిగింది, చేస్తానే ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ని పర్యవేక్షించాం, అనేక లోటుపాట్లు కనబడ్డాయి. సిఎస్ఆర్ ఫండ్స్ కోసం సంస్థల్ని రీచ్ అవుతా ఉన్నాం. బాధ్యతతోటి నగర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అలాగే మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమంతో గత ఐదు సంవత్సరాలుగా నగరాన్ని పట్టి పీడిస్తున్న వ్యవస్థ ఏదైతే ఉందో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీద కూడా ఉక్కు పాదంతో వ్యవహరించే విధంగా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మూడు ప్రాంతాల్లో మీటింగులు పెట్టాం. ప్రజలు, పోలీసు వ్యవస్థ, ఎక్సైజ్ వ్యవస్థని అనుసంధానం చేస్తూ వాళ్ళల్లో ధైర్యం నింపే కార్యక్రమం చేస్తూ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మంచి స్పందన వచ్చింది ప్రజల నుంచి. నెల కూడా అవ్వలేదే, ఇచ్చిన ఎన్నికల హామీల్లో ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. టూరిజం హబ్ కింద తీర్చిదిద్దుతామన్నాం. రేపు సాయంత్రం ఐదో గంటకి పివి నరసింహారావు పార్క్ దగ్గర ఏదైతే జూలై సెకండ్ వీక్లో రివర్ ఫ్రంట్ శంకుస్థాపన చేయబోతా ఉన్నామో దానికి గాను స్టేక్ హోల్డర్స్, ఈ రివర్ ఫ్రంట్ వల్ల ప్రభావితం అయ్యే ఏదైతే అక్కడున్న ప్రాంత ప్రజలు, అలాగే వ్యాపారవేత్తలు, అక్కడ వృత్తి ఏదైతే చేస్తా ఉన్నారో బ్రాహ్మణ సామాజిక వర్గం వాళ్ళని, టూరిజం వ్యాపారం చేస్తున్న వారిని, కార్మికుల్ని, అక్కడ ఉన్న మేధావుల్ని అందరినీ కూడా రేపు evening five o'clock P V Narasimha Rao park తీసుకొచ్చి రివర్ ఫ్రంట్ ఏ విధంగా చేస్తా ఉన్నాం, మీరు కూడా భాగస్వాములు అవ్వాలి, మీ సూచనలు ఇవ్వండి అనే ఒక కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. అంటే పబ్లిక్ని చేసే కార్యక్రమం ఇన్వాల్వ్ చేసి వాళ్ళ యొక్క సూచనలకు అనుగుణంగా కార్యక్రమాలు చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది మా విధానం. ఈ విధానంతో ముందుకెళ్తా ఉంటే ఓర్వలేని తనంతో ఏదైనా కొన్ని వ్యవస్థలు చెడు కార్యక్రమాలు చేస్తూ మాకు ఆపాదిస్తా ఉన్నారు అని చెప్పి ఆలోచన కనబడతా ఉంది. ఒకటి, మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర జరిగిన సంఘటన తక్షణమే పార్టీ ఎన్డీఏ కూటమి అందరం ఆలోచించి ఇది విధానం కాదని దాన్ని సరిచేసాం. ఇప్పుడు ఇంకోటి ఏదో అయ్యిందని నాకు ఇప్పుడే చెప్తా ఉన్నారు మీడియా వాళ్ళు. గౌరవ ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. కఠినమైన చర్యలు తీసుకోమన్నాం. కార్కులు ఎవరున్నారు, చేసిన వారి ఫోన్ డేటా తీయమన్నాం. ఎవరు ఎవరితో మాట్లాడి ఈ కార్యక్రమం చేశారు, అన్నది వాస్తవాలు బయటికి రావాలి. కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పి గౌరవ ఎస్పీ గారికి చెప్పాను. అలాగే బొమ్మూరు సిఐ గారితో మాట్లాడాను. ఫస్ట్ ప్రకాష్ నగర్ పిఎస్కి ఫోన్ వచ్చిందట, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఆయన చేశారని. ఏదేవైనా ఇది మంచి సాంప్రదాయం కాదు. గతంలో కూడా కొన్ని జరిగిన సంఘటనలు అవన్నిటిని కూడా సరి చేసుకుంటూ నగరం వస్తూ ఉంది. ఇది మంచి విధానాలు కాదు. ఎవరు చేసినా దానికి కఠినమైన చర్యలకి సిద్ధపడండి, దాంట్లో మోమాటాలు లేవు. కాబట్టి దీన్ని రాజకీయంగా ఏదో ఇదే రాజకీయంగా ఇదే నగరానికి పెద్ద సమస్య కింద దీనివలన ఏదో జరిగిపోతుంది అన్నట్లు ఒక చిత్రీకరణ చేయాల్సిన అవసరం లేదు. నిన్న రాత్రంతా వర్షం పడ్డది, నగరానికి చాలా పెద్ద సమస్య అది. మీ అనాలోచన వలన రాత్రి అంతా కూడా వర్షం పడితే నగరం అంతా అస్తవ్యస్తంగా ఉందన్నది చూసాం. అది ఇంకా పెద్ద సమస్య. కానీ ఇది జరగడం వలన మీకు ఇబ్బంది కలగలేదని నేను అన్ను. కానీ దీన్ని రాజకీయంగా చెయ్యాలని ప్రతి చిన్న అంశాన్ని కూడా, ఇంకా ఆఖరికి నువ్వు బాతులో కాలు జారి పడినా కూడా ఈ ఎన్డీఏ కూటమి మీదే బాధ్యత అనే స్థాయికి వచ్చేస్తా ఉన్నాం. మేము ఎందుకు పట్టించుకుంటాం? అసలు ఎందుకు పట్టించుకోవాలి? మా ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజార్టీ డెబ్బై రెండు వేలు, మా కూటమికి వచ్చిన ఓట్లు కూడా రాలా. అసలు ఎందుకు నిన్ను పట్టించుకోవాలి మేము? మాకు నీకన్నా పెద్ద సమస్యలు ఊర్లో చాలా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలి యువతకి, పాడైపోయిన నగరాన్ని మళ్ళీ ప్రక్షాళన చేయాలి. నాలుగు సంవత్సరాలు ఏం చేశారు ఈ వైసీపీ వాళ్ళు? డ్రైనేజ్ మా వాళ్ళు వెళ్ళి డీసిల్టింగ్ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంత మట్టి ఇప్పుడు దాకా డీసిల్టింగ్ ఇన్ని రోజులు చేయలేదా, ఇన్ని సంవత్సరాలు చేయలేదా? గోదావరి గట్టు మీద అయితే ఏకంగా అవన్నీ ఛానల్సే బీసిపోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఆడ ప్రజలు ఈరోజు ఆనందపడుతున్నారు మేము చేసే కార్యక్రమాలు. బాధ ఉంటే తెలియచేయండి, అంతేగాని ప్రతిదీ రాజకీయంగా లబ్ధి పొందేయాలని అనుకుంటే కష్టం. మీరు ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు, ఎన్ని కార్యక్రమాలు చేశారు, అయినా ప్రజలు తిరస్కరించారంటే మన విధానాలు తప్పు. కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. రాజమండ్రి ప్రజలకి ఇంకా పెద్ద సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలపైన ఎన్డీఏ కూటమి దృష్టి సారిస్తూ ఉంది. ఎవరైనా బాధ్యులు, ఆ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఎస్పీ గారికి ఒకటే చెప్పాం, కఠినమైన చర్యలు ఉండాలని. మా వంతుగా బాధ్యత కలిగిన అధికార పార్టీగా మేము చెప్పవలసింది చెప్పాం. మా కార్యక్రమాల్లో మేము ఉంటా ఉన్నాం. ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి గల కారణం ఏమిటంటే, సాయంత్రం వరల్డ్ కప్ ఫైనల్ ఉంది. ఆనం కళాకేంద్రంలోని నగర ప్రజలందరూ కూడా వీక్షించేందుకు మంచి కార్యక్రమం పెట్టాం. మీరు మాజీ ఎంపీయా, ముందు అతన్ని కూర్చొని ఎందుకు ఓడిపోయాను, నలభై వేలు మెజార్టీ వస్తుందని అనుకున్న వ్యక్తి, ఇంత చేసాను ఇంత చేసాను ఇంత చేసాను అంటున్న వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు అన్నది ముందు అన్వేషించుకోమనండి. రెండు, అమరావతి పాదయాత్ర జరుగుతున్నప్పుడు ఎందుకు అంత చిన్నపిల్లవాడిగా చిల్లర రాజకీయాలు చేసాడన్నది అడగండి. ఇంకొకటి, మహానాడు జరుగుతున్నప్పుడు నువ్వు చేసిన పనులు ఈ రోజుకి కూడా మేము మర్చిపోలేకపోతా ఉన్నాం, అదొకటి అడగండి. ఇలా అడుగుతూ వెళ్ళాలి అని అంటే మా నాయకుల్ని వేధించిన విధానాలు అడగండి. పార్టీలోకి రాకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ని, మా నాయకుడిని డైరెక్ట్గా ఆయన జీపులో ఎక్కించుకొని అతను పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి నువ్వు కండువ వేసుకుంటావా లేదా అని అడిగిన విధానాలను అడగండి. కార్యకర్తలు లేని పార్టీ, నాయకులు జెండా మోయలేని పార్టీ అయిపోయింది అది. ఈరోజు అతను మమ్మల్ని అలా అనడం అన్నది అతనికి అతను ఆత్మ ఆత్మ పరిశీలన ఏముంటుందండి? గట్టిగా ఉంటే రెండు రోజులు చేస్తాడు, దాని తర్వాత ఇన్సూరెన్స్ ఉంది క్లెయిమ్ చేసుకుంటాడు. ఇవన్నీ సింపతి పాలిటిక్స్ అన్నది అన్నీ చూసేస్తున్నాం. స్టేట్లో చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా పోలీసు వారు వాళ్ళు పని చేసేంత వరకు మీరు మాట్లాడకూడదని చూస్తూ ఉన్నాం. కానీ ఆ సంఘటన జరిగే అదే సమయంలో రెండు కార్లు దగ్ధమైనవి అదే ప్రాంతంలో. ఎస్పీ గారు చెప్తా ఉన్నారు, ఆ కారు ఏదైతే ఇతని ప్రచార వెహికల్ అయ్యిందో అదే సమయంలోని రెండు కార్లు దగ్ధమైనవి ఆ రోడ్లో. అంటే అది షార్ట్ సర్క్యూట్ వలన అయ్యిందా ఏమైందా ఇవన్నీ చూడాలి. ఆకతాయిలు ఎక్కువ అయిపోయారు, వీళ్ళు పెంచి పోషించిన టీమే. అది ఏ విధంగా జరిగిందన్నది చూడాలి. ఏదేమైనా ఒక్కటి, అర్హత అనర్హత అన్నది మాట్లాడడానికి తన సరిపోడు, నేను సరిపోను. నాకు అర్హత ఇవ్వాలన్నదా లేకపోతే తనకు అర్హత ఇవ్వాలన్నది న్యాయ నిర్ణేతలు ప్రజలు నిర్ణయించారు. నీకు అర్హత కావాలనుకుంటే ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చోకుండా ఆ జిమ్ములకి వెళ్ళి ఆ దరిద్రమైన ఫోటోలు ఎట్టకుండా కాస్త ప్రజల్లోని వర్షం పడుతుంది డ్రైన్ దగ్గరికి వెళ్ళి డీసిల్టింగ్ తీసుకుని చక్కన నుంచుంటే అప్పుడు నీకు అర్హత ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. ఆ ముందు ఆ చండాలాలలో ఆ ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు మానమనండి, అప్పుడు అర్హత ఇంకా కొద్దిగైనా వస్తుంది.
సరే, ఇసుకని అక్రమంగా తరలించేది ఎమ్మెల్యే మనుషులు, వాసు మనుషులే అని ఒక ప్రచారం జరుగుతుందండి.
పట్టించుకోండి అన్న, వెళ్ళి పట్టించుకొని నా మనుషులు నాకు చూపించండి.
అదే వాళ్ళు బహిరంగ చెప్తున్నారు వాసు గారు మనుషులే.
అదే నా పట్టించుకొని నా మనుషులు నాకు చూపించండి.
మరి మరి మీరేనా అడ్డుకోవాలి కదా సార్, అది ఎందుకు తరలిపోతుంది అక్రమంగా అని.
చెప్పాం, ఏడీ మైన్స్కి చెప్పాం, స్టాక్ ఎంత ఉందో ఎన్ని మెట్రిక్ టన్స్ ఉందో కౌంట్ వేసి చూపించకపోతే రేపు చట్టపరమైన చర్యలు ఉంటాయన్న. ఇదే మీడియా వాళ్ళు మిమ్మల్ని అడుగు
నిన్న మీ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా మన సోము వీర్రాజు కూడా నాకు కళ్ళెత్తే వెళ్ళిపోతుందని నిన్న కూడా చెప్పారు ఆయన బహిరంగ.
అదే అదే నేను ఆయనతో కూడా మాట్లాడాను. మిమ్మల్ని ఇంకోటి కూడా అడుగుతా ఉన్నానన్న. నేను I dreams వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు పుష్కరాల రేవులోనే అక్కడ బ్లాక్ సాయిల్ ఉంది, నల్లమట్టి. ఒక్కసారి వెళ్ళి చూడండి. అధికారంలో వచ్చాం, ఎవడు తరలించిపోయాడో తెలియదు. పోలీసు వాళ్ళని అడుగుతుంటేనేమో ఒక కేసు కట్టాం, లారీని ఏదో పెద్దాపురం వాళ్ళది సీజ్ చేసామంటున్నారు. మైన్స్ వాళ్ళని అడుగుతుంటే ఏమీ మాట్లాడరు. గత వాసనలు ఇంకా పోలేదు చాలా మందికి. మీరు వెళ్ళి చూడండి ఒక్కసారి కోట్లింగాల రేవు. నేను హ్యాపీ సండే వెళ్తే, హ్యాపీ స్ట్రీట్ వెళ్తే చూశాను. ఆ స్ట్రెచ్ నుంచి స్ట్రెచ్ సుమారు తక్కువలో తక్కువ కోటిన్నర ఉంటుంది విలువ. అది ఎవరు తరలించేశారు? ఇంకా నేను ఎమ్మెల్యే కాబట్టి ఇంక నా మనుషులేనా? నేనే ప్రశ్నిస్తున్నాను, ఆపండి అని. మైన్స్, మీరు మైన్స్ ఏడీ గారిని వెళ్ళి అడగండి.
అంటే ఇప్పుడు వేమగిరిలో కూడా ఎమ్మెల్యే తాలూకా అంటున్నారు, ఇక్కడ.
కూడా ఎమ్మెల్యే తాలూకానే చెప్పి వాళ్ళు తరలించేస్తున్నారు అంటున్నారు కాబట్టి.
అంటే స్టేట్ అంతా కూడా ఎవరైనా సరే ఇది ట్రెండ్ కదన్నా. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు నేను, అలాగే ఎవరి కాలు ఇప్పుడు నేనైతే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటాను సరదాగా, నాకు నా ఫ్యాన్ కాబట్టి.
అంటే అదేంటండి టాక్ పాయింట్ అడుగుతాం.
అలా ఎవరికాలు వాడుతున్నారు, ఇది ట్రెండ్ కదా అన్న. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకానొక సమయంలోనే ప్రతి ఒక్కరి చేతి మీద జై ఆదిరెడ్డి ఉండేది. అది ఎవడో నాకు తెలీదు, ఏసి పోలీసులు ఆపితే ఇలా చూపించేవారు అంతే. అధికారంలో ఉన్నప్పుడు కొన్ని బ్రాండ్స్ వెళ్తూ ఉంటాయి, మనం జాగ్రత్త పడి వాళ్ళని ప్రక్షాళన చేసుకోవాలి అంతేగాని.
ఇదే ఇదే ఇసుక పాలసీ మీద గత ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వైసీపీని విమర్శించిన టీడీపీ అడ్డగోలుగా ఇసుక తవ్వేస్తున్నారు.
అవును
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. ఏదైతే స్టాక్ లో ఉన్నటువంటి ఇసుక మొత్తం కూడా తరలించేస్తున్నారు. అంటే ఒక పాలసీ లేదు, విధి విధానం లేదు. అంటే దాని మీద మరి ఇప్పుడు ఎందుకు ప్రశ్నించట్లేదు ఎవరు కూడా?
ప్రశ్నిస్తున్నాం అన్న, సెబ్బ ఎవరైతే ఉన్నారో పిట్టా సోమశేఖర్ గారిని చర్యలు తీసుకోమన్నాం, అరెస్టులు చేయమన్నాం, ఏడీ గారికి చెప్పాం. కొత్త కలెక్టర్ గారు ఇప్పుడు వచ్చారు, ఆవిడని కూడా కలుస్తున్నాం. ఆ పాలసీ మీద చెప్పాలని ఎన్డీఏ కూటమి వెళ్తా ఉన్నాం. మేమైతే చాలా చిత్తశుద్ధితో ఉన్నాం, వాళ్ళ మాదిరిగా అవినీతి చేయాల్సిన అవసరం లేదు. ప్రజాక్షేత్రంలోని ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తా ఉన్నాం, ఆ ఆలోచనతోటే వెళ్తాం. అవినీతికి తావు అనేది ఇవ్వం. మా మీడియా వాళ్ళు అడిగినట్లుగా ఇక్కడ కూడా ఒకసారి కోట్లింగాల రేవు దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా ఒకసారి మీరు అన్వేషించి ఎవరు కారకులు అన్నది కూడా బయట తీయాలి. ఎందుకంటే మాది రాజమండ్రి ఎమ్మెల్యే గారి తాలూకు లేకపోతే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారి తాలూకు వాడటం ఫ్యాషన్ అయిపోయింది. ఆ తాలూకు ఎవరన్నది మీరు తీయండి, తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము కూడా తీసుకుంటాం.
రాజమండ్రిలో ఇప్పుడు మాజీ ఎంపీ భరత్ కార్యాలయంలో కారు దగ్ధమైంది అన్నారు, అలాగే మరో చోట రెండు చోట్ల దగ్ధమైంది అన్నారు.
చెప్పేసాం.
అంటే ఈ సాంప్రదాయం రాజమండ్రిలో ఉందా?
అవును,
ఈ కారు దగ్ధాలు ఆకతాయిలను ఎందుకు పట్టించుకోవట్లేదు పోలీసు?
ఉన్నది ఉన్నది ముందు నుంచే. ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని అడిగారన్నా, అధికారంలో ఉంది, మేము వచ్చి నెలే అయ్యింది. ఐదు సంవత్సరాల నుంచి అడిగారా? అమరావతి రైతుల మీద ఎప్పుడైనా సాంప్రదాయం ఉందా? ఒకరు ఎవరైనా కార్యక్రమం చేసుకుంటే రాళ్ళు పెట్టి దాడులు చేయడం ఇంత ముందుందా? మహానాడు మేము చేసుకుంటూ ఉంటే మా తోరణాల మీద తోరణాలు కట్టి ఇలాగా ప్రేరేపించే కార్యక్రమం ఎప్పుడైనా రాజమండ్రి సంస్కృతిలో ఉందా? ఇవేవి అప్పుడు జరిగింది, ఇప్పుడు ఒక్కసారి మీరు అడిగితే ఎలా?
అంటే పరిస్థితి పరిస్థితిని చక్కదిద్దే క్రమంలో ఇటువంటి సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయని అనుకుంటారా?
ఎవరు ప్రేరేపించే పరిస్థితి ఉండదు. నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీద మేము ఒక ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్నాం. అది గిట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు, వారు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కింద దీన్ని ఒక అవకాశం కింద తీసుకుంటున్నారని నా భావన. ఏదేమైనా ఈ సాంప్రదాయం లేవని కూడా నేను అన్నాను. గతంలో అల్లు బాబీ గారు అనే వ్యక్తి ఉన్నారు, ఎక్స్ కార్పొరేటర్, ఆయన కారు మీద కూడా జరిగిన సంఘటనలు నేను గుర్తు చేస్తా ఉన్నాను.
గ్రంథాల చైర్మన్.
రాజకీయంగా జరుగుతూ ఉంటాయి, కానీ ఇది రాజమహేంద్రవరం సంస్కృతి సాంప్రదాయానికి ముడిపెట్టకండి. అనేకమైన శత్రువులు ఉండొచ్చు అతనికి, తన పార్టీలోనో బయట పార్టీలోనో. ఎవరు చేస్తుంటారు ఎవరు చెప్పగలుగుతాం? పోలీసు వాళ్ళు నిగ్గు తేల్చిన తర్వాత వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, దాని వరకు మేము చెప్పగలం.